నమస్తే, welcome to my channel. ఈ వారం ఫ్యామిలీ స్టార్లో rowdy boys versus rowdy girls. ఇక ఇది రౌడీ అనే పదం కామన్గా ఉంది కదా, గర్ల్స్ కంటే అసలు బాయ్స్ కంటే కూడా గర్ల్స్ అయితే రౌడీ లాగా తయారైపోయి వచ్చేసారండి. ఇక ప్రతి ఒక్కరు ఒక్కొక్క క్యారెక్టర్ని అయితే తీసేసుకున్నారు. పాత సినిమాల దగ్గర నుంచి కొత్త సినిమాల వరకు ఒక్కొక్క కొత్త రౌడీ క్యారెక్టర్ని తీసుకుని అదే గెటప్లో వీళ్ళైతే వచ్చేసారు. ఇక kavya గారైతే Krack జయమ్మ క్యారెక్టర్లో అసలు అదిరిపోయిందనే చెప్పొచ్చు. ఇప్పటి వరకు సాఫ్ట్గా క్యూట్గా ఎప్పుడూ కనిపించే kavya ఇక్కడ రౌడీగా అయితే ఇక సుధీర్ని బెదిరిస్తూ ఒక కత్తి పట్టుకొని వచ్చి ఇదిగో ఈ కత్తిని నీ గుండెల్లో దింపేస్తాను అనే డైలాగ్తో అయితే అసలుకి సూపర్గా అదరకొట్టేసింది. ఇక సుధీర్ కూడా తక్కువేం కాదు కదా, ఈ గుండెల్లో ఉండేది నువ్వే కదా, అది నీకే గుచ్చుకుంటుందేమో అని చెప్పేస్తే ఇక నవ్వుకుంటూ ఉంటారు. ఎంత గెటప్ వేసినా న్యాచురల్గా క్యూట్గా ఉన్నది తత్వం అనేది పోదు కదా. ఇక రౌడీ క్యారెక్టర్లో కూడా సూపర్గా అదిరిపోయింది kavya. కానీ ఈ ఫ్యామిలీ స్టార్లో ఈసారి మాత్రం ఎంటర్టైన్మెంట్ మామూలుగా ఉండదండి. అందరూ డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్లో అలాగే గెటప్స్లో వచ్చేసరి చూసి ఎంజాయ్ అయితే చేయండి.